నిమిషం అట్లా.
అన్న ఫోన్ అన్న ఆకాశ్ వెనక్కి ఫోన్ జూమ్ వేసుకో వెనక్కి రా.
ఆగరా తీని.
సేపు ఉంటే తిడతా తిని.
ఏం తిట్టాడు, కంగారు అడుగు.
Sir.
Okay okay.
Medical కాలేజీని జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తే దాంట్లో 7 మెడికల్ కాలేజీని ప్రారంభానికి సిద్ధమైతే 5 కాలేజీలు ఆల్రెడీ నడుస్తుంటే మిగతా 2 కాలేజీలు కూడా అన్ని విధాలుగా నడవడానికి సిద్ధంగా ఉన్న కాలేజీల్ని మా వల్ల కాదని చెప్పి పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వాళ్లకు అప్పజెప్పే కార్యక్రమాన్ని ప్రస్తుత ప్రభుత్వం చేపట్టబోతుంది. దీని కారణంగా పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ కూడా వాళ్ళ సామాన్య మానవులు వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితులు ఉందా? ప్రైవేట్ హాస్పిటల్ మెట్లెక్కే పరిస్థితి ఉందా? ఇంకొక దుర్మార్గం, ఇవాళ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని కూడా నిలుపుదల చేసి రమారమి 12-13 రోజులు అయిపోయింది. ఇదే విధానం కొనసాగితే రాష్ట్రంలోని పేదవాళ్ళందరి పరిస్థితి ఏంటి? అందరూ కూడా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైందని అందరికీ తెలియజేస్తున్నా. ఇది ఏ ఒక్కరి సమస్య కాదు. మధ్యతరగతి కంటే కింద ఉన్న వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఇవాళ వైద్యాన్ని దూరం చేసే ప్రయత్నం ఇవాళ ప్రస్తుత ప్రభుత్వం చేస్తుంది. ఒక్క పెట్టుబడిదారి వ్యవస్థకి ఇవాళ ప్రైవేటు కాలేజీలు పెట్టాలంటే కొన్ని వందల కోట్లు, వేల కోట్లు వాళ్ళు తెచ్చుకొని, వాళ్ళు ఎక్కడి నుంచో తెచ్చుకొని, వాళ్ళు కూడా బ్యాంకుల నుంచి తెచ్చుకొని ఇంకో విధంగా చేసి నడుపుకొని జనాల్ని పీడించడానికి చేయబోయే ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా ఎదుర్కోవాలి. ప్రజలందరూ కూడా తిరగబడాల్సిన అవసరం ఆసన్నమైంది. ప్రజలందరికీ తెలియపరచండి. లేకుంటే రాబోయే రోజుల్లో పేదవాడికి వైద్యం అనేది మృగ్యమవుతుందని అందరూ తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నం.
మొట్టమొదటి నుంచి ప్రైవేటీకరణ అని ప్రభుత్వం ఏనాడు అన్నదో ఆనాటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ వస్తుంది. ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా మేము చెప్పేది ఏంటంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య, ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పొద్దు, ఇది పేదవాళ్ళకి జరిగేటటువంటి అన్యాయం. వాళ్ళు పేద పిల్లలు డాక్టర్లుగా ఉండాలన్నా, చదువుకోవాలన్నా, అట్లానే వైద్యం చేయించుకోవాలన్నా ఆయా ప్రాంతాల్లో అన్ని జిల్లాల్లోనూ ఉండాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీరు ఈ రకంగా ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పటం అంటే విద్యార్థులు పేదవాళ్ళు చదువుకొని డాక్టర్లు అయ్యే అవకాశం లేదు. ప్రైవేటు దగ్గర కోట్లాది రూపాయలు కట్టాలి ఒకటి. అట్లానే హాస్పిటల్లో వైద్యం చేయించుకోవాలనుకుంటే మనందరికి కూడా తెలుసు, ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం చేయించుకున్నట్టయితే ఒక రూపాయి కూడా ఖర్చు ఉండదు, అన్ని రకాలుగా వైద్యం జరుగుద్ది.
మేము 17 కాలేజీలు శంకుస్థాపన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే 7 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఇవాళ రన్నింగ్లోకి వస్తూ ఉన్నాయి, టెక్నిక్ కూడా అవుతూ ఉన్నాయి. అదే మీరు పునాదులతో ఆపేశారు. మీరు సచివాలయాలని అయ్యని మన పూలింగ్ తీసుకొని నానా ఇబ్బందులు పెట్టారు. కానీ మీరు కూడా మనసు పెట్టి ఆలోచించి ఏదైతే ఈ మెడికల్ కాలేజీలు, ఏదైతే ఈ హాస్పిటల్స్ ఉన్నాయో ప్రతి పేదవాడికి అందే విధంగా ప్రభుత్వం తరపున ఉంటే ప్రతి వాళ్ళు వైద్యం చేసుకోవచ్చు, ప్రతి వాళ్ళు చదువుకోవడానికి అవకాశాలు ఉండొచ్చు. దీని మీద రేపు 28వ తారీఖు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విరివిగా పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
మొదలైంది మీ యొక్క పతనానికి అదే మంగళగిరిలోనే మొదలవుతుంది. జరగబోయే ఈ కార్యక్రమాన్ని 28వ తారీఖు జరిగే ఈ కార్యక్రమాన్ని మంగళగిరి నుంచే మంచి ఒక ఉద్దేశంతో పేద ప్రజలందరికీ వైద్య విద్యను అందించాలని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ మన దొంతి వేమారెడ్డి గారి ఆధ్వర్యంలో 28వ తారీఖు జరగబోయే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.